పుచ్చకాయ కల్తీ పరీక్షలతో ఎలా గుర్తించాలి? పుచ్చకాయలు వేసవిలో లభించే రుచికరమైన పండు. ఇది చల్లదనాన్ని ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. అయితే మార్కెట్లో కల్తీ పుచ్చకాయలు కూడా లభిస్తున్నాయి. వీటిని తినడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. పుచ్చకాయ కల్తీ రకాలు: రసాయనాలతో పండించడం. పుచ్చకాయలను త్వరగా పండించడానికి మరియు పెద్దవిగా చేయడానికి రసాయనాలను ఉపయోగిస్తున్నారు. రంగులు కలపడం. పుచ్చకాయ లోపలి భాగం ఎరుపు రంగు కనిపించడానికి కృత్రిమ రంగులు కలుపుతున్నారు. తీపి కోసం ఇంజెక్షన్లు. పుచ్చకాయ రుచిని పెంచడానికి తీపి ద్రవణాల ఇంజెక్ట్ చేస్తున్నారు. కల్తీ పుచ్చకాయలను గుర్తించే పరీక్షలు. బరువు పరీక్ష. కల్తీ పుచ్చకాయలు సాధారణంగా బరువుగా ఉంటాయి, ఎందుకంటే వాటిలో నీరు లేదా ఇతర ద్రవణాల ఇంజెక్ట్ చేస్తారు. రంగు పరీక్ష. సహజమైన పుచ్చకాయ లోపలి భాగం సహజమైన ఎరుపు రంగులో ఉంటుంది. కృత్రిమ రంగులు కలిపిన పుచ్చకాయలు ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటాయి. రుచి పరీక్ష. కల్తీ పుచ్చకాయ కృత్రిమంగా తీపిగా ఉంటాయి. సహజమైన పుచ్చకాయలు సహజమైన తీపిని కలిగి ఉంటాయి. నీటి పరీక్ష. పుచ్చకాయ ముక్కను నీటిలో వేయండి. కృత్రిమ రంగులు కలిపిన పుచ్చకాయ అయితే నీటి రంగులో మారుతుంది. రసాయన పరీక్ష. పుచ్చకాయ ముక్కపై కాటన్ బడ్ తో రుద్దండి. కాటన్ బడ్ రంగుగా మారితే అది కల్తీ పుచ్చకాయ అని గుర్తించవచ్చు. వెనిగర్ లేదా నిమ్మరసం పరీక్ష. పుచ్చకాయ ముక్కపై వెనిగర్ లేదా నిమ్మరసం కలపండి. బుడగలు వస్తే కల్తీ పుచ్చకాయని గుర్తించవచ్చు. కల్తీ పుచ్చకాయల వల్ల కలిగే నష్టాలు: కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి జీర్ణ సమస్యలు, అలర్జీలు, చర్మ సమస్యలు, కాలేయం, కిడ్నీ సమస్యలు, దీర్ఘకాలికంగా క్యాన్సర్ వంటి ప్రాణాంతకరమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. జాగ్రత్తలు: నమ్మకమైన దుకాణాల నుండి మాత్రమే పుచ్చకాయను కొనండి. పుచ్చకాయను కొనే ముందు బాగా పరిశీలించండి. పుచ్చకాయను ఇంటికి తెచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క పరీక్ష చేయండి. పుచ్చకాయను తినే ముందు శుభ్రంగా కడుక్కోండి. కల్తీ పుచ్చకాయలను గుర్తించడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.